మకర సంక్రాంతి శుభాకాంక్షలు సీఎం గారికి, తెలంగాణ సీఎం గారికి. ఈ సంక్రాంతి సందర్భంగా ఒకప్పుడు మీ పార్టీకి పనిచేసి ఇప్పుడు కూడా పార్టీ బాగుంటే చూద్దామన్న ఒక మంచి ఉద్దేశంతో ఉన్న మీ సంగీతక్క. ఎందుకు ఈ విషయం అంటున్నానంటే, మీకు ఇష్టమైన పేరు, మీరు ఎంతో ఆప్యాయతంగా మాట్లాడే నాతో మీ సీఎం అయినాక అసలు మా దాంట్లో మీ ముందుకు రావడం కానీ, మిమ్మల్ని కలవడం కానీ, అలాంటి అవకాశం కానీ మాకు మీరు కల్పించలేదు. అసలుకి మేము ఎక్కడున్నామో కూడా మీకు తెలియడం లేదు. ఎందుకంటే ఇప్పుడు పెద్ద సీటులో కూర్చున్నారు కాబట్టి. సీటులో లేనప్పుడు మా దాంట్లోనే మీకు గుర్తుకొచ్చినారు, కనపడ్డారు. ఒకవేళ నేను ఇంకా మీకు గుర్తు రాకపోతే గాంధీ భవనంలో కుప్పాడి సంగీత్ అని చెప్పేసి కొడితే, నా నెంబర్ కొడితే ఖచ్చితంగా 9000809480 కుప్పాడి సంగీత నా పేరు కొడితే నేను గుర్తుకొస్తాను మీకు. నేను ఎంత కష్టపడ్డానో, పార్టీకి ఎంత పనిచేశానో. విషయానికి వస్తే సిట్ కమిషనర్ ఏ దానికోసం వేశారు నాకు తెలిసి కొన్ని విషయాలు చెప్తాను, ఒకసారి ఆలోచించండి. అసలుకి నీతి మాట్లాడిన టీవీ వాళ్ళ మీద వేశారా? నిజాయితీగా కొన్ని అక్రమాలని బయట పెడుతుంటే ఈటీవీ వాళ్ళ మీద వేసారా? లేకపోతే మీ గుట్టు రట్టు అవుతుందని చెప్పేసి సోషల్ మీడియా మీద వేసారా? అసలు ఏ దాని మీద మీరు సిట్ కమిషనర్ వేశారు? ఇంకొక విషయానికి వస్తే, నిజంగానే మీరు సిట్ కమిషనర్ వేస్తే గిన ఈ రోజు ప్రపంచమంతా బాగుపడుతుంది, ఇది మంచిగా చేసినాం అనుకుంటే, నేను తెలంగాణ అంతా నేను చెప్పను, తెలంగాణలో ఒక చిన్న బస్తీ చెప్తా, వీటి మీద విచారించండి, వీటి మీద సిట్ కమిషనర్ వేయండి. సంవత్సరంన్నర కిందట ఇదే సంగీత ఎక్కడైతే అక్రమాలు చేస్తున్నారో ఆ గడ్డ మీద నిలబడి అన్యాయం చేసేవాడు నా కొడుకును అనగతొక్కి ముందుకు నడిచే ప్రయత్నంలో డబ్బు బలం చూసుకొని, అధికార బలం చూసుకొని మమ్మల్ని తొక్కేసే ప్రయత్నం చేశారు. ఇప్పటికీ తొక్కుతూనే ఉన్నారు. వీటి మీద సిట్ కమిషనర్ వేయండి. అదే గడ్డ మీద 450 ఎకరాలు మొత్తం పించింగ్ చేసినా కూడా మళ్ళా లోపల దూరి కబ్జాలు చేస్తున్నారు. వీటి మీద సిట్ కమిషనర్ వేయండి. అదే వాణినగర్లో కొంతమంది 50 కోట్ల కానించి 100 కోట్లు, 200 కోట్ల వరకు కూడా గవర్నమెంట్ భూములు కబ్జా చేసుకొని వ్యాపారాలు చేసుకుంటూ కిరాయిలకు ఇచ్చుకుంటూ అందరం ఎక్కుతున్నారు. ఇది తప్పు అని చెప్పేసి మా దాంట్లో అడిగినప్పటికీ మమ్మల్ని రక్షణ భటులు అంటున్నారు కదా పోలీస్ డిపార్ట్మెంటు, వాళ్ళ చేత అక్రమంగా కేసులు పెట్టించి మా పైన ఒత్తిడి తెచ్చి మాకున్న విలువలు కూడా తగ్గిస్తున్నారు. వీటి మీద సిట్ కమిషనర్ వేయండి.
44 సర్వే నెంబర్ మొన్న అట్రా గవర్నమెంట్ వచ్చి 15 ఎకరాలకు మాత్రమే చుట్టూ కంచి వేసింది, ఫెన్సింగ్ చేసింది. మిగతా ఉన్న ఎకరాలు ఏమైపోయినాయి? అది ఎవడి సొత్తు? ఎవరికి రాసిచ్చినారు మీరు? మీ వాళ్ళకి రాసిచ్చారా? లేకపోతే మీ బంధువులు ఉన్నారా? లేకపోతే ఇది మొత్తం ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఈ చిన్న మియాపూర్ డివిజన్ మాత్రమే నేను చెప్తున్నా. వీటి మీద సిట్ కమిషన్ అయింది. ఇలా చెప్పుకుంటూ పోతే మన తెలంగాణలో ఇంతకు త్రిబుల్ దోపిడీ జరుగుతుంది, అన్యాయాలు జరుగుతున్నాయి, అక్రమాలు జరుగుతున్నాయి. వీటన్నిటి మీద మీకు నిజంగా మానవత్వం ఉంటే, మన తెలంగాణను కాపాడుకోవాలి, ఒక సీఎంగా నాకు ఆ బాధ్యత ఉందని మీరు అనుకుంటే, వీటన్నిటి మీద సిట్ కమిషనర్ వేసి వీళ్ళ నుంచి కూడా ఏదైతే గవర్నమెంట్ సొమ్ము ఉందో తీసుకొని, ఇప్పుడు ఏదైతే మీరు పథకాలు పెట్టినారో ఇవన్నీ మా కాడ డబ్బు లేదు, బడ్జెట్ లేదు అంటున్నారు, వాటి కోసం పంచండి. నేనైతే తప్పు మాట్లాడలేదు. ఒకవేళ తప్పు మాట్లాడను అనుకున్నా కూడా మాకు ఎటువంటిది కూడా అభ్యంతరం లేదు. ఎందుకంటే ఇప్పుడున్న నరకం కంటే ఇంకా డబుల్ నరకం వచ్చినా ఇంకా ఎవడొచ్చి ఏదో చేస్తాడన్నా కూడా భయపడము. భగవంతుడి ఇష్టం, ఆ తర్వాత ప్రజల ఇష్టం. మేము తప్పు మాట్లాడినామా ఒప్పు మాట్లాడినామా మీరు ప్రతిదీ మాకు గమనించి మా కామెంట్ బాక్స్ తెలపమని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఉంటాం.